అందరికీ నమస్కారం. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మీరు లైక్ చేయకపోయినా సబ్స్క్రైబ్ చేయకపోయినా పర్లేదు, కానీ షేర్ మాత్రం ఖచ్చితంగా చేయాలని మిమ్మల్ని ఆశిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇది అందరికీ ఉపయోగపడేది, చాలా యూస్ఫుల్ వీడియో. చివరి వరకు చూడాలని మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నాను. Thank you all. మీరు అప్పుల్లో ఉన్నారా, బాధల్లో ఉన్నారా, ఇబ్బందుల్లో ఉన్నారా, డబ్బులు మీకు చాలా అవసరమా? మీరు నిజంగా అనేకులను అడిగి ఉంటారు, చాలామందిని అడిగి ఉంటారు, అప్పులు చేసి ఉంటారు, వాటిని తీర్చుకోవాలని చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, అడిగి అడిగి అలిసిపోయి ఉంటారు. మంచి చదువుల కోసం, పిల్లల భవిష్యత్తు కోసం మీ యొక్క అప్పులు తీర్చుకొని మీరు మంచిగా ఉండాలని కూడా ఆశిస్తుంటారని నాకు తెలుసు. అందుకే మీ ముందుకు ఒక అద్భుతమైనటువంటి ఒక అవకాశం తీసుకొని వచ్చాను. అదే Crypto crowd ఫండ్ అనేటువంటి ఏఐ బేస్డ్తో crowd ఫండింగ్ చేసేటువంటి ఒక సంస్థ. ఇది మన హైదరాబాద్ వాసులే దీన్ని సృష్టించారు, దీన్ని అప్గ్రేడ్ అప్గ్రేడ్ చేశారు. ఇది దీని గురించి మీరు నిజంగా ఒకవేళ దీన్ని చూసినట్లయితే ఇది ఫేక్ ఏమో, ఇది ఫేక్ అయితే మీరు ఇప్పుడే నమ్మకోకుంటే అనవసరం, మీరు చూడడం, మీరు స్కిప్ చేయడం బెటర్. లేదు నిజంగా మీరు గ్రో అవ్వాలి, మేము నిలదొక్కుకోవాలి, మమ్మల్ని మేము నమ్ముతున్నాము, నిజంగా మీ మీద మీకు నమ్మకం ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని పూర్తిగా చూడండి. చెప్పబోయే ప్రతి దాన్ని మీరు మీ జీవితంలో అలవరుచుకున్నట్లయితే ఖచ్చితంగా మీరు సక్సెస్ చూస్తారు, గ్యారంటీ సక్సెస్ చూస్తారు, నాది గ్యారంటీ. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూస్తున్న మీరు ఖచ్చితంగా ఇప్పటిదాకా ఏవైతే ఇమేజెస్ మీరు వెళ్తే చూసారో వాటన్నిటిని మీరు చూసినట్లయితే మీకు అర్థమైపోతుంది ఏంటిదని. ఓకేనా? సరే, గ్రో అవ్వాలనుకుంటున్నాము అయితే మేము ఏం చేయాలి అని అనుకుంటున్నారా? అయితే వీటన్నిటిని ఒకసారి మీరు చూడండి, తర్వాత మీరు మ్యాటర్ వినండి. మనం చేయాల్సిందల్లా ఒక చిన్నపాటి ఇన్వెస్ట్మెంట్. మనం ఒక చిన్నపాటి ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే ఖచ్చితంగా మనం గ్రో అవ్వగలం మన జీవితాల్లో. మనం ఈ యొక్క ఏదైతే crowd ఫండింగ్ ఉందో దాంట్లో మనం చేయాల్సిన ఒక చిన్న పెట్టుబడి ఉంది. అది ఒక three thousand five hundred sixty four rupees investment చేయాలి. అంటే థర్టీ సిక్స్ డాలర్స్ మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ ప్లాన్స్, ఒక ప్రాజెక్ట్ని, అదేంటంటే global auto level upgrade project అని మనం ఒకటి చూస్తున్నాం. తర్వాత self auto level upgrade project అని రెండు కలిపి ఒకే ప్లాన్ లాగా ఒకే ప్రాజెక్ట్ లాగా వర్క్ చేస్తాయి. కాకపోతే ఒకటేమో గ్లోబల్ వైడ్గా ఉంటుంది, ఇంకొకటేమో సెల్ఫ్, మనం ఎంత డైరెక్ట్ చేస్తామో అంత ఉంటుంది. కాకపోతే ఈ రెండిటికి కంపల్సరీ ఇద్దరిని చేయాలి. ఒకేసారి ఇద్దరిని చేసేస్తాము కదా, ఇద్దరిని డైరెక్ట్గా మనం ఇద్దరిని జాయిన్ చేస్తే మన కింద మన కింద ఇద్దరిని జాయిన్ చేసినప్పుడు ఆటోమేటిక్గా వారిద్దరి కింద కూడా ఇద్దరు జాయిన్ అయినారంటే ఆటోమేటిక్గా అది వెళ్ళిపోతూ ఉంటుంది లైను. అలా వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనకు ఒక్కొక్క డైరెక్ట్ మీద మనకి పైనేమో సిక్స్ డాలర్స్ వస్తుంది, కిందేమో టెన్ డాలర్స్ వస్తుంది.
అలాగా మనం ఎన్నిసార్లు అయితే చూస్తాం, ఇక్కడ మనం చూస్తున్నాము పైన రెండు రెండు ఇద్దరిని చేర్పిస్తున్న టీం ఇద్దరిని చేపిస్తే ఒక్కరు హెల్పింగ్ డాలర్స్ వచ్చి సిక్స్ వస్తాయి, టోటల్ డాలర్స్ పన్నెండు వస్తాయి. అప్గ్రేడ్కి ఏమో టెన్ డాలర్స్ పోతాయి. హెల్పింగ్ ప్రాఫిట్ అంటే మనకు వచ్చే ప్రాఫిట్ మాత్రం టూ డాలర్స్ ఫస్ట్ అయితే. తర్వాత సెకండ్ లెవెల్లో ఫోర్ మెంబర్స్ చేసినప్పుడు టెన్ డాలర్స్ హెల్పింగ్ వస్తుంది, టోటల్ డాలర్స్ ఫార్టీ. తర్వాత లెవెల్ అప్గ్రేడ్ అవ్వడానికి ట్వంటీ డాలర్స్ పోతాయి, మనకు వచ్చేది ట్వంటీ డాలర్స్. తర్వాత థర్డ్ లెవెల్లో ఎయిట్ మెంబర్స్ వస్తే మళ్ళీ తర్వాత ట్వంటీ డాలర్స్ హెల్పింగ్ అవుతుంది. తర్వాత వన్ సిక్స్టీ డాలర్స్ టోటల్ అయినప్పుడు తర్వాత సిక్స్టీ డాలర్స్ మనకి ఆటో లెవెల్ అప్గ్రేడ్ అవుతుంది. తర్వాత మనకు వచ్చే ప్రాఫిట్ హండ్రెడ్ డాలర్స్ వస్తుంది ఫోర్ థర్డ్ లెవెల్లో. ఫోర్త్ లెవెల్లో సిక్స్టీన్ మెంబర్స్ అయినప్పుడు ఆల్మోస్ట్ సిక్స్టీ డాలర్స్ హెల్పింగ్ అవుతుంది. తర్వాత నైన్ సిక్స్టీ డాలర్స్ టోటల్ అవుతుంది. తర్వాత టూ ఫార్టీ డాలర్స్ ఏమవుతుందంటే హెల్ మన ఆటో లెవెల్ అప్గ్రేడ్ అవుతుంది. హెల్పింగ్ ప్రాఫిట్ వచ్చేసి సెవెన్ ట్వంటీ డాలర్స్. ఇప్పుడు మీకు ఒక ప్లాన్ అర్థమై ఉంటుంది. అంటే మన కింద ఎంతమంది అయితే టూ టూ మెంబర్స్ మన మీద మన కింద జాయిన్ అవుతారో వాళ్ళందరూ టూ టూ మెంబర్స్ చేసినట్లయితే మనకి ఎన్ని వస్తాయి. మన లెవెల్ ఒక్కరం ఎవరైతే ఉన్నామో థర్డ్ లెవెల్ ఫోర్త్ లెవెల్కి వచ్చేసరికి సిక్స్టీన్ మెంబర్స్ అయిపోతారు. సిక్స్టీన్ మెంబర్స్ వచ్చినారంటే అంటే ఒక్కొక్కరు ఇద్దరు జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోయినట్లయితే ఆటోమేటిక్గా మనకు ఇన్కమ్ జనరేట్ అవుతుంది. ఎక్కడ సెవెన్ ట్వంటీ డాలర్స్ మనకి హెల్పింగ్ ప్రాఫిట్, మనకు వచ్చే ప్రాఫిట్ సెవెన్ ట్వంటీ డాలర్స్. ఇది మనం డాలర్ రూపంలో చూసుకోవాలి. అది మనం ఇన్వెంట్ ఇండియన్ కన్వర్ కరెన్సీలో కన్వర్ట్ చేసుకుంటే ఎంత వస్తుందో మీకే తెలుసు. ఇంకోటి ఏంటంటే Crypto డాలర్ వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ సంథింగ్ ఏదో ఉంది, దాన్ని బట్టి మీరు ఆలోచించాలి. ఇందులో self auto level upgrade project ఇది ఒకటి సేమ్, ఇది కూడా సేమ్ దానిలాగానే పనిచేస్తుంది. అంటే అదేమో ఇండైరెక్ట్గా పనిచేస్తుంది, ఇదేమో డైరెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి ఇది కూడా మీరు ఆలోచించాలి. ఇందులో చాలా ప్లాన్స్ ఉన్నాయి, ఒక్కొక్కటిగా మీకు చెప్తాను చూడండి. ఇది టూ హండ్రెడ్ డాలర్స్ నలుగురు మెంబర్స్ని ఫస్ట్ టూ ఇద్దరిని చేయాలి, తర్వాత వాళ్ళ కింద ఇద్దరు రావాలి, ఇద్దరు నలుగురు రావాలి. ఇది టూ హండ్రెడ్ డాలర్స్. తర్వాత two thousand five hundred dollars, ఇది ఫైవ్ లెవెల్స్ ఉంటారు, థర్టీ టూ మెంబర్స్. ఇది two hundred and fifty dollars, ఇందులో five levels thirty two members. మన ప్రాఫిట్ వచ్చేసరికి seven lakh sixty eight thousand dollars. మన ఇండియన్ కరెన్సీలో మీరే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఓకేనా? మీరు నిజంగా మేము డైరెక్ట్గా ఇంత పెద్ద అమౌంట్లే చేస్తాము అని అంటే అది డైరెక్ట్గా కుదరదు. కానీ ఇవన్నీ చేయాలంటే కంపల్సరీగా థర్టీ సిక్స్ డాలర్స్ మీరు రిజిస్టర్ కావాలి. అంటే మూడు వేల ఐదు వందల అరవై నాలుగు రూపాయలతో మీరు రిజిస్టర్ అవ్వాలి. ఆ తర్వాతనే మీరు ఇవన్నీ చేయగలరు. మరి ఇంకెందుకు ఆలస్యం, కింద డిస్క్రిప్షన్లో నా లింక్ ఉంటుంది, నా నెంబర్ ఉంటుంది, మీరు ఫోన్ చేయొచ్చు లేదా డైరెక్ట్ రిజిస్టర్ అవ్వచ్చు. కింద లింక్లో మీరు జాయిన్ అయినట్లయితే దానికి ఇంకో వీడియోని చేస్తున్నా, ఆ వీడియోను ఫాలో అవుతూ ఎలా జాయిన్ అవ్వాలి, ఎలా పేమెంట్ చేయాలి, ఇవన్నీ అందులో ఉంటాయి. రిఫరల్గా అది ఉంటుంది. Thank you all. Let's grow together. Thank you all. Thank you.